వైసిపి మైనార్టీ నాయకులు పెట్టిన పత్రికా విలేకరుల సమావేశంలో వారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ముస్లింలకు ఏం చేసింది అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. అసలు ఈ రాష్ట్రానికి మైనార్టీలకి చేసిందే తెలుగుదేశం ప్రభుత్వం, దాన్ని ఏం చేశారని అడుగుతున్నారు. వారికి మీ మీడియా పరంగా నేను చెప్తూ ఉన్నాను, ఈ రాష్ట్రంలో tdp హయాంలో మూడు వందల పదహారు దర్గాలు కట్టడం జరిగింది, పదమూడు వందల అరవై ఐదు మసీదులు నిర్మాణం చేయడం జరిగింది, పదిహేను వందల నలభై ఎనిమిది అషూర్ ఖానాలు కట్టడం జరిగింది, అరవై ఆరు ఈద్గాలు కట్టడం జరిగింది, రెండు వందల తొంభై ఉర్దూగర్ కమ్ షాదీఖానాలు కట్టడం జరిగింది. విజయవాడలో హజ్ హౌస్ కోసం హజ్ హౌస్ కోసం ముప్పై ఐదు కోట్లని శాంక్షన్ చేయడం జరిగింది. కడపలో హజ్ హౌస్ కట్టడం జరిగింది. అలాగే రాజమండ్రిలో ఈ మూడు షాదీఖానాలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కట్టడం జరిగింది. అలాగే ప్రతి మసీదుకి కూడా ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో వాడికి రంగులు వేసుకోవటానికి ఇరవై ఐదు వేల రూపాయలని ఇవ్వటం జరిగేది. అలాగే రంజాన్ తోఫా ఇవ్వటం జరిగేది. అలాగే పేద పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటే సుమారు అరవై వేల మందికి పెళ్ళిళ్ళకి యాభై వేల రూపాయల చొప్పున పెళ్లి కానుక ఇస్తే ఈ నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెళ్లి కానుక అనే స్కీము కేవలం నాలుగు వందలు మాత్రం నాలుగు వందలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అసలు వీళ్ళు ఏం ఏ ముఖం పెట్టుకుని తెలుగుదేశం ఏం చేసిందని అడుగుతారండి? వాళ్ళకి అవగాహన లేదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ నాయకుడికి వాళ్ళ పార్టీకి భజన చేయటం తప్ప ముస్లిం సమాజానికి సేవ చేయాలన్న ఒక ఉద్దేశం కూడా లేదు. మొన్నటికి మొన్న కాతేరులో ఆ ఒక బరియల్ గ్రౌండ్ నుంచి వాకింగ్ ట్రాక్ వేస్తుంటే ఆ వాకింగ్ ట్రాక్ వేయకూడదని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి నించుంటే ఆ మరుసటి రోజునే వీళ్ళు వెళ్ళి ఈ వైసీపీ నాయకులకి వక్బోర్డ్ నాయకులు అది వెళ్ళి దీని మీద వాకింగ్ ట్రాక్ వేస్తుంటే మీకు మీకు ఈ స్థలాన్ని మేము గోడ కట్టించి ఇచ్చేస్తాం, ఒక నెల రోజుల్లో ఇంకొక రెండు సెట్లు ఎక్స్ట్రా ఇస్తామన్నారు. ఇంతవరకు దాని ఊసు పత్తా లేదు. అలాగే పొట్టిలంక గ్రామంలో ముస్లిం బరియల్ గ్రౌండ్లో మసీదు నిర్మాణం చేస్తూ ఉంటే ఈ వైసీపీ నాయకులు వచ్చి స్పందనలో కంప్లైంట్ పెట్టి పర్మిషన్ లేకుండా మసీదు కడుతున్నారంటారు. వీళ్ళ అభివృద్ధి నిరోధకులు, అభివృద్ధి కారకులు కాదు వీళ్ళు. వీళ్ళ ముస్లిం సమాజానికి పట్టిన చీడ పురుగులు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని విమర్శించడమా? అలాగే రాజమండ్రిలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఇటు ఆదిరెడ్డి వాసు గారిని కానీ ఆదిరెడ్డి అప్పారావు గారిని కానీ విమర్శించే స్థాయి అయితే వీళ్ళకి లేదు. వీళ్ళు ఏం చేశారని మొన్న ఈ రాజమండ్రిలో సుమారు రెండు కోట్ల ఇరవై రెండు లక్షల రూపాయలు సంక్షేమ అభివృద్ధి నిధుల్ని మేము అప్పారావు గారు కానీ నేను కానీ తీసుకొస్తే శంకుస్థాపన చేస్తే కాంట్రాక్టర్లు కూడా పిలిచి ఎర్రా ప్రసాద్ అనే కాంట్రాక్టర్కి ఆ కాంట్రాక్టర్లు కూడా వచ్చాయి. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ నిధులన్నింటినీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు, ఆ పనుల్ని రద్దు చేయిస్తారు. అలాగే ఆ కార్యక్రమానికి అప్పటి ఎంపీ గారు మార్క్ మన మాగంటి మురళీమోహన్ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలని ఎంపీ ల్యాడ్స్ ఇవ్వడం జరిగింది. అవి డైరెక్ట్గా మున్సిపల్ కమిషనర్ అకౌంట్లోకి వేయటం జరిగింది. వాటిని కూడా మురగబెట్టేసిన దౌర్భాగ్యపు ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వేరే ప్రెస్ మీట్.
గత రెండు రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ మైనార్టీ సదస్సు పెడితే మైనార్టీ సదస్సులో janasena తరపు నుంచి కూడా మా మైనార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది. దానిలో జరిగిన తర్వాత తదనంతరం ఆ రోజు రాజమండ్రిలో జరిగిన అభివృద్ధి గురించి, తెలుగుదేశం పార్టీ janasena పార్టీ రెండు వేల పద్నాలుగులో ఉన్న అభివృద్ధి గురించి కూడా ఆ రోజుని మాట్లాడటం జరిగింది. తదనంతరం నిన్న కొంతమంది మైనార్టీ ysrcp నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు bjpతో ఉన్నారు అంటారు. పవన్ కళ్యాణ్ గారు bjpతోటే ఉన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా bjpతో ఉండి సంసారం చేస్తున్నారు. మీకులా అక్రమ సంబంధం పెట్టుకోలేదు. మీరు అక్రమ సంబంధం పెట్టుకున్నారు కాబట్టే ఈ రోజు మీ జగన్మోహన్ రెడ్డి మీ ముఖ్యమంత్రి గారు బయట తిరుగుతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చుట్టూ ఉన్న రక్షణ దళం అంతా కూడా ముస్లిం సోదరులే. మొన్న పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయినప్పటికీ ముస్లిం సమాజాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని అందరితో పాటు సుమారు రాష్ట్రం మొత్తం మీద మూడు వేల మంది కౌలు రైతులు చనిపోతే దాంట్లో ముప్పై ఐదు మంది చనిపోయిన కౌలు రైతులు ముస్లిం సోదరులు. వారందరి కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చి వారి కుటుంబాన్ని ఆదుకున్న చరిత్ర శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయిన కడప జిల్లాలో ఎనిమిది మంది ముస్లిం రైతులు చనిపోయారు. వారందరికీ కూడా లక్ష రూపాయలు ఇవ్వటమే కాకుండా ఓ ముస్లిం కుటుంబానికి చెందిన చనిపోయిన కుటుంబానికి చెందిన ఒక సోదరి, సార్ నేను ఒక ఎస్ఐ అవ్వాలని ఉంది, నాకు ఎస్ఐకి సంబంధించి చేయాలంటే దానికి సంబంధించిన ఖర్చు అంతా నేనే భరిస్తాను, ఆ ట్రైనింగ్ ఖర్చు అంతా నేనే భరిస్తానంటే ఆ అమ్మాయి ట్రైనింగ్ సంబంధించిన బాధ్యతలంతా కూడా పవన్ కళ్యాణ్ గారే తీసుకుంటున్నారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో janasena tdp bjp పోటీ చేసినప్పుడు తెలుగుదేశం బి రాజమండ్రిలో bjp ఎమ్మెల్యే అభ్యర్థి నెగ్గితే తదనంతరం జన మన సుభాన్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు గారు, నేను కలిపి మన ముస్లిం సమాజం మనం చెప్పిన వెంటనే bjpకి ఓటుకి ఓట్లేసి bjp అభ్యర్థి కృషి చేసి ఓ bjp అభ్యర్థిని గెలిపించారు. కాబట్టి మన ముస్లిం సమాజానికి ఏది చేయాలి, ఏదైనా చేయాలనుకున్నప్పుడు సుభాన్ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, janasena నాయకులు వై శ్రీనివాస్ గారు, నేను మనతో కూడా ఒక నిర్ణయం తీసుకుని ఒక గ్రామీణ చైతన్య బ్యాంక్ తోటి యూనియన్ బ్యాంక్ తో మాట్లాడి అనేక మంది ముస్లిం సోదరులకు సుమారు రెండు వందల డెబ్బై మంది ముస్లిం సోదరీమణులందరికీ కూడా ముద్రా లోన్లు ఇప్పించడం జరిగింది. అంతేకాకుండా ఒకే వృత్తి చేసుకునే ముస్లిం సోదరులకి ఐదేసి మంది కలిపి జేఎల్జీ గ్రూపుల కింద పెట్టి సుమారు నూట ఇరవై గ్రూపులు పెట్టి వాళ్ళందరికీ కూడా ఒక గ్రూపుకి యాభై వేల రూపాయలు చెప్పిన ఇప్పించడం జరిగింది. అంటే గ్రూపులు ఎటువంటి అంటే ఒక ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు ఎలా ఉన్నాయో ఆ విధమైన గ్రూపులు అనమాట అండి. చాలా మంది ఇప్పుడు యాభై వేలు కట్టిన వాళ్ళు లక్ష, లక్ష తర్వాత రెండు లక్షలు, మూడు లక్షలు అలా గ్రూప్ అలా పెరుగుతూనే ఉంది తప్ప ఇప్పుడు వరకు రాజమండ్రిలో ఒక ప్రభుత్వానికి ఇటు ప్రజా ప్రజలకి మధ్య వారధిగా ఉండే మన నాయకులు ysrcp నాయకులు అంటే ఏ పార్టీలో అయినా సరే వారధిగా ఉన్న వాళ్ళు మధ్యలో నాయకులు మన ముస్లిం నాయకులు ఏం చేశారు రాజమండ్రి గారు అడుగుతున్నాను. కనీసం భరత్ గారు మా భరత్ గారిదే విజయం, భరత్ గారు రెండు వేల ఇరవై నాలుగులో రాజమండ్రిలో విజయం తథ్యం, విజయం తథ్యం అని చేస్తున్న మా మా ysrcp మా మైనార్టీ సోదరులకు నేను చెప్తున్నాను, నిజంగా భరత్ గారే నగ్గిలా ఉంటే సుమారు రెండు సంవత్సరాలు అవుతుంది మున్సిపల్ కార్పొరేషన్ రద్దయ్యి, ఇప్పుడు వరకు రాజమండ్రిలో కార్పొరేషన్ ఎలక్షన్లు ఎందుకు పెట్టలేకపోయారని అడుగుతున్నాను. నిజంగా పెట్టుంటే ఈ రోజు సుమారు మనకి మైనార్టీ మన వైఎస్ఆర్సీపీలో ఉన్న మైనార్టీ సోదరులకి కనీసం రెండో మూడో కోఆప్షన్ మెంబర్లు వచ్చి కౌన్సిల్లో మాట్లాడి మన ముస్లిం అభివృద్ధి కోసం ఏమైనా నాలుగు పనులు చేసేవారేమో అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ రోజు tdp మన కార్పొరేషన్లో ఉన్నప్పుడు నా సోదరి ఎస్ఎంజే ఉన్నీషా గారు, జాన్ బాషా సోదరులు జాన్ బాషా గారు కౌన్సిల్లో పెట్టి అనేక తీర్మానాలు చేసి ముస్లింల అభివృద్ధి కోసం రెండు మూడు కార్యక్రమాలు కూడా జరిగింది. కనీసం అది కూడా చేయలేకపోయారు. సిగ్గు లేదా అని అడుగుతున్నాను. ఏ ఉద్దేశంతో మీరు భరత్ గారు నగ్గేస్తారు, భరత్ గారు నగ్గుతారు అని చెప్పేసి అంటున్నారు. మొన్న జరిగిన మొన్న గత పది రోజుల క్రితం ముస్లిం సోదరులు కమేలాలో కరెంట్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలిసి ఆదిరెడ్డి వాసు గారు తక్షణమే ఐదు లక్షల రూపాయలు పెట్టి వారి జనరేటర్ ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటు చేయడం వల్ల ఏమవుతుందో ముస్లింలు వ్యాపార పరంగా అభివృద్ధి చెందారని ముఖ్య గొప్ప ఉద్దేశంతో పెట్టిన ఆదిరెడ్డి వాసు గారికి నేను ముస్లిం సమాజం తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఆ విధంగా మనం ముస్లింలకి ఒక పార్టీలో ఉన్నామంటే ఎవరు ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రభుత్వాల నుంచి మనం మైనార్టీ సోదరులుగా మైనార్టీ సమాజానికి నాలుగు మంచి పనులు చేసి నాలుగు అల్లా ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకోవాలి తప్ప ఏదో కాలం గడిపికి ఏదో వ్యక్తి భజన చేస్తే మాత్రం అది మంచి పద్ధతి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. నమస్కారం.
బహిరంగ సభ, మైనార్టీ బహిరంగ సభ జరిగిన జరిగిన చూసి ysrcp వాళ్ళు కుళ్ళుపోయి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. తెలుగుదేశం ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు అని. పోలే వీళ్ళు ఏం చేశారు? కనీసం ఇంత పలానా షాదీఖానా కట్టావు, లేకపోతే ఖబర్స్థానికి డబ్బులు తెచ్చావు, లేదా మస్జిద్కి రిపేర్లు తెచ్చావు. ఆయన జాంపేటలో ఉన్న హబీబుల్లా ఖాన్ గారి మస్జిద్కే బుచ్చయ్య చౌదరి గారు దగ్గర దగ్గర రెండు కోట్లు తీసుకొచ్చారు, జీవోలు తీసుకొచ్చారు. అది ప్రభుత్వం రాగానే అది దాన్ని క్యాన్సిల్ చేసేసారు. దాన్ని ఫాలోఅప్ చేసుకొని ఆ జీవోని బతికించుకొని బడ్జెట్ డెవలప్ చేయించుకోలేదు అంత నిస్సహాయ స్థితిలో ఉన్నారు వాళ్ళు. మా మైకు పట్టుకొని మా మీద బురద చల్లడమే తప్ప వాళ్ళు ఏ రకంగా కూడా ఏ అభివృద్ధికి, మైనార్టీ అభివృద్ధికి ఏ రకంగా కూడా ఇది లేదు. ఇద్దరు కూర్చున్నారు ప్రెస్ మీట్లో. వైఎస్ఆర్సీపీలో మైనార్టీ నాయకులు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ లేరు, ఇద్దరు కూర్చున్నారు. వాళ్ళకి వాళ్ళకి ఐక్యత లేదు. ఏం చూస్తే వర్గాలు వర్గభేదాలు వాళ్ళకి, వాళ్ళు బాగా విమర్శిస్తున్నారు.
ఏంటంటే ఆయన అంటున్నాడు మొన్న, మా చెల్లికి పెళ్ళి మళ్ళీ మళ్ళీ జరగాలి అని చెప్పేసి పెట్టారు కార్యక్రమం అంటున్నారు. మాకంత అవసరం లేదు, ఫుల్ పేజీగా పనిచేస్తారు, కష్టపడతారు. ఈయన ఓటీపీలో వచ్చిన ఎంపీ, ఈయన వన్ టైం పాస్వర్డ్, ఐదు సంవత్సరాలు అయిపోయింది, గాలికి వచ్చాడు, గాలికి పోతాడు. వాసు గారు అన్న వ్యక్తి నాయకుడు అవ్వకుండానే ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయ్యాడు. ఆయన పది సంవత్సరాల నుంచి కష్టపడి ఆ పేరు తెచ్చుకొని ఈ రోజున ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిల్చుంటున్నాడు. గాలివాటానికి వచ్చిన క్యాండిడేట్ కాదు ఆయన. వాసు గారికి విమర్శించడం కానీ జరిగితే, అప్పారావు ఆదిరెడ్డి వారి కుటుంబాన్ని విమర్శించడం జరిగితే పద్ధతిగా ఉండదని చెప్పేసి ఈ పత్రికా పత్రికా విలేక సమావేశం ద్వారా తెలుపుతున్నారు.